సిద్దిపేట జిల్లా చేర్యాల నియోజకవర్గంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల విలువగల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో కలిసి చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ ఇచ్చిన అభివృద్ధి నినాదంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని, వారి ఆధ్వర్యంలోనే ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు పార్టీలకు అతీతంగా అందజేస్తామని, ప్రతిపక్ష పార్టీలు కూడా విలువైన సూచనలు సలహాలు ప్రభుత్వానికి అందజేస్తే మంచి వాతావరణంలో అభివృద్ధి మాత్రమే చేస్తామని మంత్రివర్యులు కొండ సురేఖ పేర్కొన్నారు.
అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది త్వరలోనే ప్రభుత్వం చేపట్టి ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇప్పుడు మీ పిల్లలు పెళ్లి చేసుకుంటే వాళ్ళ కాడు వాళ్ళకే విడిగా ఉండే విధంగా కూడా ఆ చెయ్యబోతా ఉందని కూడా ఈ సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి మరి ఈ ప్రభుత్వము పేద ప్రజల కోసము, ఇందిరమ్మ రాజ్యం కోసము, మరి సోనియమ్మ ఇచ్చిన ఈ తెలంగాణలో ఏ లక్ష్యంతో అయితే మనం సాధించుకున్నామో ఆ లక్ష్యం నెరవేరే దిశగా మరి ముందుకు తీసుకుపోవడానికి ఈ ప్రభుత్వం అహర్నిశలు కూడా కృషి చేస్తా ఉంది. కాబట్టి ఈరోజు మేము పది నెలల కాలంలోనే దాదాపుగా ఆరేడు గ్యారంటీలను అమలు చేశాము. రాబోయే రోజుల్లో మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేసే దిశగా ముందుకు పోతాము. కాబట్టి దానికి ప్రతి ఒక్కరు, ఎందుకంటే ప్రతిపక్షాల పాత్ర చాలా గొప్పది. ప్రతిపక్షాలు సహకరించినప్పుడు ప్రభుత్వం ఇంకా ఉత్సాహంతో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేదిక మీద నుంచి మన సోదరుడికి రాజేశ్వర రెడ్డి గారికి కానీ, మరి టిఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి మరి కేసీఆర్ కానీ కేటీఆర్ గారు గారు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు మంచి సలహాలు సూచనలు ఇవ్వండి. ఒక మంచి వాతావరణంలో తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించడానికి మనం అందరం కూడా ముందుకెళ్ళి తెలంగాణ ప్రజల సంక్షేమము, అభివృద్ధి, మరి విద్య, వైద్యము, ముఖ్యంగా విద్య మీద, వైద్యం మీద, అభివృద్ధి మీద, సంక్షేమం మీద, ఈ నాలుగింటి మీద రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. కాబట్టి వాటిని మరి అమలు పరిచే దిశగా అందరం కలిసికట్టుగా ప్రజలకు సేవలు అందిద్దామని తెలియజేసుకుంటూ, మరి ఇప్పటి వరకు మన రాజేశ్వర రెడ్డి గారు వారి స్థానిక సమస్యల గురించి చెప్పారు. అవన్నీ కూడా వారు రిప్రజెంటేషన్ రూపంలో ఇస్తే ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా నా వంతు సహకారము పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మీరు అడిగేది మీ సొంత ఇంటికో, మీ సొంత ఫామ్ హౌస్కో, మీ సొంత పొలానికో అడుగుతలేరు, ప్రజల కోసం అడుగుతున్నారు. ప్రజల కోసం అడిగే ప్రతి పనిని కూడా చేపట్టాల్సిన బాధ్యత ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నా భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అందులో అమలయ్యే కార్యక్రమాలన్నింటినీ కూడా మరి అమలు చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఈ రోజు దాదాపుగా రెండు వందల నలభై రెండు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు టోటల్ ఎంత ఎంత amount two forty nine lakhs.
రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల, ఎందుకంటే ఇప్పుడు చాలా కాలం పెండింగ్ లో ఉన్నటువంటి అమ్మ ఇవన్నీ మీకు తెలుసు. మీ మనవలు మనవరాలు కూడా పుట్టిన వాళ్ళు ఉంటారు, ఉన్నారా? చేతులెత్తండమ్మా, ఎంతమంది ఉన్నారు? ఆ, అది అంటే అప్పటి ఇప్పుడు వచ్చినాయి, అది గుర్తుపెట్టుకోండి. కొంత ఆలస్యమైనా కూడా ఈరోజు మరి ఇవన్నీ కూడా ఇక ముందు ఆలస్యం కావు, వెంట వెంటనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ ఇది గ్రహించి వెంటనే ఈ చెక్కులు తీసుకోగానే మీరు అకౌంట్లలో వేసుకోండి. మరి కొంచెం లేట్ అయితే డేట్ గిట్లా అయిపోతే మళ్ళీ ప్రభుత్వానికి పోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి మీ అందరూ కూడా ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా కొంత ఆలస్యమైంది, మరి అందుకు అన్యదా భావించవద్దని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మరి శాసనసభ్యుల్ని కోరుతాను.